హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి చెరుకు హార్వెస్ట్ చేయడం అండి. ఇది తోటలో వచ్చిన చెరుకు అండి. నేను ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ నాటానండి. ఆ వీడియో మీకు చూపించాను. నాటినప్పుడు ఇలా ఉందండి. ఇదంతా పాట్లో పెంచిండే చెరుకే అండి. నేను ప్రీవియస్ వీడియోలో మీకు చూపించాను. పెద్ద తొట్టిలో నాటామన్నమాట. అది నేలలో నాటాము. ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా ఉందండి నాటినప్పుడు. వాటికి అన్నీ కట్ చేసి ఆకులు ఆవులకు వేసామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇలాగ చుట్టూరు కోళ్ళు రావడం వల్ల అవన్నీ తోగేస్తున్నాయని చుట్టూరు ఇలా నెట్ వేసామండి. ఇది యాక్చువల్ మా హస్బెండ్ వాళ్ళ మామ కట్టాడనమాట. తనకు కూడా చెట్లు అంటే బాగా ఇష్టము. దీన్ని అంతా నీట్గా కట్టేసి అవి లోపల రాకోకుండా రెడీ చేశాడనమాట. వీటికి లోపల వెళ్ళి కట్ చేయడానికి ఎర్రచీమలు ఉన్నాయండి, అవి బాగా కుడుతున్నాయి. ప్లస్ అవి ఎక్కువ వెయిట్ అయిపోయాయని పడిపోతున్నాయని వైర్ కట్టాడనమాట. మొత్తం ఆరు వచ్చాయండి. మేమైతే ఆ రోజు ఒక రెండు కట్ చేసాము. ఇలాగుందండి, ఫుల్ వచ్చిందనమాట. మళ్ళీ చెరుకుకే పక్కన పిలకలు వచ్చాయండి. నేను వినాయక చవితి అప్పుడు కూడా తెచ్చుకున్నప్పుడు చెరుకుకి పిలకలు వస్తే నాటిండే వీడియో కూడా మీకు చూపించా కదండి. అలాగ మనం అలాగ నాటుకునేటివి కూడా పెద్దగా అవుతాయి అన్నమాట. కానీ తోటలో నేలలో నాటి హార్వెస్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమాట. ఇలా చూడండి, చిన్న చిన్న పిలకలు వచ్చాయి. ఇవి మరి కట్ చేసి మనము నాటుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ రెండు కట్ చేసుకున్నామండి. చాలా స్వీట్ ఉంది. నాది చెరుకు వచ్చేసి ఒకటి వినాయక చవితికి కొన్న వాటిలో వచ్చిండే పిలక, ఇంకోటి మా హస్బెండ్ కొనుక్కొచ్చిండేదండి. మీకు ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను. ఇలాగ వైర్ కట్టింటే దాన్ని సపోర్ట్ కోసము తీసేసి మరి ఆ రెండు కట్ చేసి మరి వాటికి అలాగే వైర్ కట్టామన్నమాట. ఇక్కడ మా వాచ్మెన్ కట్ చేస్తున్నాడు. చెరుకు వచ్చేసి అమ్మవారి స్వరూపం అంటారు కదండి. యాక్చువల్గా శ్రావణ మాసంలో వినాయక చవితికి ఎక్కువ పూజలో పెడతారు. నేను వినాయక చవితి వరకు పెడదాం అనుకున్నా, మా బాబు ఇంకా కట్ చేద్దామనేసి చేశాడనమాట. శుక్రవారం మంగళవారం కాకుండా మంచి రోజు చూసి కట్ చేయాలండి. ఇలా కట్ చేసాము. ఆకులను వచ్చేసి మా ఆవులకు వేసామన్నమాట. ఆవులు బాగా తిన్నాయి. ఇక్కడ మా బాబు నేను ట్రై చేస్తా అని వాడు ట్రై చేస్తున్నాడు. కొడవళ్ళతో కట్ చేసామండి. ఇలాగా వాస్తు ప్రకారం ఎక్కడుండాలో ఆ మూలకి నాటాము. ఫైనల్గా ఇలాగొచ్చాయి. వీటిని కొన్ని మా వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చాను. ఏదైనా ఫస్ట్ పంచాలి కదండి, వాళ్ళకి ఇచ్చానమాట. వాళ్ళకి మనుమలు మనవరాళ్ళు ఉన్నారు, తింటారనేసి మిగిలినవి ఇంటికి తీసుకెళ్ళాము. ఇవి మాత్రము లక్ష్మికి శివకి వేసామన్నమాట ఆకులు. ఇక్కడ మా బాబు తీసుకెళ్ళి వేస్తూ ఉన్నాడు. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.